Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నాకు తెలిసినంతవరకు మ్యాక్సిమం చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మన వీడియోస్కి 4000 వాచ్ అవర్స్ త్వరగా ఎలా కంప్లీట్ చేసుకోవాలి అనేసి అయితే చెప్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన సబ్స్క్రైబర్స్లోనే కొంతమంది అయితే నాకు comment చేశారనమాట, 4000 వాచ్ అవర్స్ తొందరగా రావాలి అంటే ఎలాంటి వీడియోస్ పెట్టాలి అనేసి అయితే comment చేశారు. సో నేను ఎలా రావాలో చెప్పడం కంటే కూడా నేను ఎలాంటి వీడియోస్ పెడితే తొందరగా వాచ్ అవర్ వస్తుంది అనేసి చెప్తాను, మీకు యూజ్ అవుతుంది అనమాట. సో ముందుగా మన వీడియోస్ లాంగ్ వీడియోస్ పెడితేనేమో వాచ్ అవర్ తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల ఏంటంటే subscribers పెరుగుతారు కానీ మనకి వాచ్ టైం అయితే కౌంట్ అయితే కాదనమాట. సో మీరు షార్ట్ వీడియోస్ పెడితే మనకి అదే మానిటైజేషన్ కావాలి అని అంటే 10 మిలియన్ వ్యూస్ రావాలన్నమాట. సో షార్ట్ వీడియోస్తో కష్టం కాబట్టి లాంగ్ వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేశారంటే మీకు వాచ్ టైం అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. సో మీరు ఏం చేస్తారంటే డైలీ కాకపోయినా day by day day by day day by day long video మాత్రం డెఫినెట్గా ఒకటైతే పోస్ట్ చేసేయండి. అదేంటి, మనం పోస్ట్ చేసిన వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండాలన్నమాట. అంటే చూసే వాళ్ళకి యూజ్ఫుల్గా ఉండాలి. యూజ్ఫుల్గా ఉంటే వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూస్తారనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మనకు వాచ్ టైం అనేది తొందరగా పెరుగుతుంది. సో ఎలాంటి వీడియోస్ పెడితే వాచ్ టైం తొందరగా వస్తుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూసే వీడియోస్ అంటే ఇప్పుడు లేడీసే ఉంటారు, ఏదైనా స్టిచ్చింగ్ వీడియో పెట్టండి. ఇప్పుడు స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక బ్లౌజ్ కటింగే అనుకోండి, దాన్ని చూస్తే దాన్ని స్కిప్ చేయకుండా చూస్తారు. స్కిప్ చేశారంటే వాళ్ళకి కటింగ్ అర్థం కాదు కదా. సో అలాంటి వీడియో పెడితే ఏంటంటే వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తారు కాబట్టి వాచ్ టైం అనేది తొందరగా వస్తుంది అనమాట. సో ఇంకా ఎలాంటి వీడియోస్ అంటే కుకింగ్ వీడియోస్. కుకింగ్ వీడియోస్ కూడా దాని ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, ఒకదాని తర్వాత దేని తర్వాత ఏది వేయాలనేసి కుకింగ్ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా అయితే చూస్తారనమాట. సో కుకింగ్ వీడియోస్ కూడా ఎక్కువ పెడితే వాచ్ టైం అనేది తొందరగా అయితే వస్తుంది అనమాట. So stitching videos, cooking videos ఇట్లా అంటే మనకి యూజ్ఫుల్గా ఉండేవి మనకి వచ్చేవి మనం సపరేట్గా ఏమన్నా వీడియోస్ కోసమే చేయాలని లేదు, మనం చేసే వీడియోస్ తీసి చూపిస్తే వాచ్ అవర్ అయితే తొందరగా పెరుగుతుంది అనమాట. అలాంటి వీడియోస్కి అయితే మంచిగా ఎక్కువగా వస్తుంది వాచ్ అవర్ నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అవి స్కిప్ చేయకుండా చూస్తారు కాబట్టి దానికి కొంచెం మీరు లెంతీగా వీడియోస్ పెట్టేటప్పుడు కూడా లాంగ్ వీడియోస్ మ్యాక్సిమం ఒక 8 మినిట్స్ అన్న ఉండేటట్టు పెట్టండి. 8 మినిట్స్కి ఎక్కువే ఉండేటట్టు పెట్టండి, కానీ 8 మినిట్స్కి తక్కువ ఉండేటట్టు అస్సలు పెట్టకండి. ఎందుకంటే ఎక్కువ వాచ్ అవర్ అనేది రాదనమాట. సో మనం ఎక్కువ లెంత్ వీడియో పెడితే వాళ్ళు అంటే లెంత్ వీడియో పెట్టమన్నాను కదా అనేసి ఒక 1 మినిట్లో చెప్పే మ్యాటరు ఒక 10 మినిట్స్ అట్లా సాగదీసి చెప్తే మనకి చూసేవాళ్ళు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. చూసేవాళ్ళు కూడా చూడకుండా వెళ్ళిపోతారు. సో అట్లా కాదు, మనం చెప్పే మ్యాటర్ కరెక్ట్గా ఉండాలి, మనం చూపించే వీడియో కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో కరెక్ట్గా ఉండాలి, అదే టైం కూడా కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. ఒక 10 మినిట్స్ ఎంత లేదనుకున్న ఒక 10 మినిట్స్ ఉంటే మనకేంటంటే వాచ్ అవర్ అనేది కొంచెం ఎక్కువ అయితే వస్తుంది అనమాట. సో మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఉండే లేడీస్ ఇప్పుడు చాలామంది కుకింగ్ వీడియోస్ చేస్తున్నారు. కుకింగ్ వీడియోస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు చూసి నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని చూడాలి, ప్రాసెస్ అంతా ఏంటో చూడాలి. వాళ్ళు ప్రాసెస్ అంతా చూడాలి కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయరు. వీడియో రెసిపీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి రెసిపీ కంప్లీట్ అయ్యేంతవరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారు. సో మీకేంటి వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే వాచ్ టైం పెరిగినట్టే కదా. సో అట్లాంటి వీడియోస్ పెడితే మీకు డెఫినెట్గా వాచ్ టైం అనేది చాలా తొందరగా అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో నేను కూడా అంతకుముందు కుకింగ్ వీడియోస్ పెట్టినప్పుడు వాచ్ టైం అనేది తొందరగా వచ్చిందనమాట. తర్వాత ఇట్లా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, తమ్నైల్ మీరు ఎట్లా క్రియేట్ చేస్తున్నారు, వీడియో యాప్ ఎడిటింగ్ ఎట్లా చేస్తున్నారు అనేసి అయితే మన subscribers అయితే చాలామంది comment అయితే చేస్తున్నారు అనమాట. సో నేను వాళ్ళ కోసం అనేసి ఇప్పుడు ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. మనకు తెలిసింది ఇంకొకరికి చెప్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనేసి అయితే చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు అనమాట. నేను అన్ని వీడియోస్ ఒకసారి చేయలేను కాబట్టి సో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో అయితే చేస్తూ ఉంటాను. డెఫినెట్గా వీడియోస్ అన్నీ మీకైతే వస్తుంటాయి అనమాట. అలాగే విఎన్ యాప్లో ఎడిటింగ్ ఎలా చేయాలి, మీరు వీడియోస్ షెడ్యూల్ ఎలా చేయాలి అనేసి చాలామంది చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. తమ్నైల్స్ ఎలా చేయాలనేసి నేను ఆల్రెడీ తమ్నైల్ ఎలా చేయాలో ఒక వీడియో అయితే పెట్టాను. చాలామంది చాలా కామెంట్స్ అయితే పెట్టారనమాట. వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అయింది అనేసి. మీరు కూడా ఒకసారి తమ్నైల్ చేయడం రాకపోతే ఆ వీడియో వెళ్ళి చూసేయండి, మన ఛానల్లో అయితే ఉందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు తమ్నైల్స్ చేయడం రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా డెఫినెట్గా తమ్నైల్స్ అయితే చాలా ఈజీగా అయితే వస్తాయన్నమాట. సో అంత మంచిగా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా సింపుల్ ప్రాసెస్లో అనమాట. అలాగే విఎన్ యాప్లో ఎడిటింగ్, వీడియోస్ ఎడిటింగ్ ఎలా చేయాలి విఎన్ యాప్లో అని కూడా అడిగారనమాట మన subscribers. దానికి కూడా వీడియో చేసి పెట్టాను. మీరు కనుక ఎడిటింగ్ రాకపోతే వీడియోస్కి ఒకసారి అది చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, అసలు ఎక్కువ ప్రాసెస్ ఉండదు. అసలు తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే యాప్ ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. తమ్నైల్స్ కూడా అలానే, అసలు తమ్నైల్స్ చేయడం రాని వాళ్ళకు కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించాను అనమాట. పిక్సెల్ ల్యాబ్లో చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అయితే డెఫినెట్గా యూజ్ అవుతుంది అనమాట. చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా బాగా చెప్పారు, చాలా బాగా యూజ్ఫుల్గా ఉంది మాకు అనేసి అయితే కామెంట్లు అయితే పెడుతున్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. సో నేను అలాంటి కామెంట్స్ నాకు ఎక్కువ రావడం వల్ల ఇంకా చెప్పాలి, నాకు తెలిసినవన్నీ చెప్పాలి అందరికీ అనేసి ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరిగిపోతుంది అనమాట. సో మన subscribers comment చేసే వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. ఇంకా దీని గురించి చెప్పండి, అది చెప్పండి, ఇది చెప్పండి అనేసి వాళ్ళకున్న డౌట్స్ అన్నీ అడుగుతున్నారు అనమాట. సో నేను one by one one by one నాకు తెలిసినవన్నీ కూడా వీడియో అయితే తెలియకపోయినా కూడా ఒకవేళ మీకోసం youtube లోనే చూసేసి ఎక్కడైనా సెర్చ్ చేసి తెలుసుకొని అయితే చెప్తానమాట. సో ఈ వీడియో వచ్చేసి నేను చెప్పిన మ్యాటర్ మాత్రం మీరు డెఫినెట్గా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలోది వాచ్ అవర్ తొందరగా పెరగాలంటే వీడియోస్, లాంగ్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయాలి. మీకు వీలుంటే డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి. డైలీ మీరు నార్మల్గా ఇంట్లోకి చేస్తూ ఉంటారు కదా రెసిపీస్, అంటే రైస్ కాకుండా ఏ ఒక డైలీ ఒక కర్రీ అయినా ఉండాలి కదా. మీరు ఏం చేస్తారంటే ఆ కర్రీనే కొంచెం స్పెషల్గా చేసి చూపించండి. డైలీ డైలీ ఒక వీడియో పెట్టండి. అది ప్రాసెస్ ఏంటంటే చూస్తారు, చూసేవాళ్ళు డెఫినెట్గా చూస్తారు. మన తమ్నైల్స్ కూడా నీట్గా ఉండాలన్నమాట. తమ్నైల్ నీట్గా ఉండి లోపల వీడియోలో మ్యాటర్ లేకపోతే చూడరు అనమాట. సో మన తమ్నైల్ ఎంత ఇంపార్టెంటో లోపల కంటెంట్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సో మన తమ్నైల్ చూసేదానికి మనం చూసే వాళ్ళు ఏంటంటే వ్యూవర్స్, మన వీడియో వాళ్ళకి ఏం కనిపించదు. వాళ్ళు చూసి మన తమ్నైల్ చూసి మన వీడియో మీద క్లిక్ చేస్తారు వాళ్ళు, ఓ ఏంటి వీడియో అనేసి. సో మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే మన తమ్నైల్ అనేది నీట్గా ఉండాలి. తమ్నైల్ ఎంత బాగుంటే అంతమంది మన వీడియోని చూడడానికైతే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారనమాట. సో తమ్నైల్ బాగుంది కదా అనేసి వీడియో మీద క్లిక్ చేసింగానే మన వీడియో బాగలేదనుకోండి ఆటోమేటిక్గా చూడరు, వెళ్ళిపోతారు వాళ్ళు చూడకుండా. సో వీడియో కూడా చాలా బాగుండాలి. ఎంత నీట్గా మనం ప్రజెంటేషన్ ఇస్తామో అంత బాగా చూస్తారనమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది ఇంకా చూడాలనేసి. సో మన వీడియోలో బాగుండాలంటే ఏదో చేయాలి, ఏవో ఎఫెక్ట్లు పెట్టాలి, ఎట్లోనో ఎడిట్ చేయాలనేసి కాదు. మనం చెప్పే ప్రాసెస్ నీట్గా ఉండాలి, చూపించే విధానం నీట్గా ఉండాలి. మనం వాయిస్ ఎట్లా అన్నా ఉండనివ్వండి, కొంతమంది వాయిస్ గట్టిగా ఉంటుంది, మా వాయిస్ బాగోదు అనుకుంటూ ఉంటారు కదా. వాయిస్ ఎట్లా ఉన్నా ప్రాబ్లం లేదు, మీరు చెప్పే విధానం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎదుటి వారికి వినే వాళ్ళకి నీట్గా అర్థమైతే చాలు, వాళ్ళే చూస్తారనమాట. సో మీరు రెసిపీస్ వీడియోస్ కానివ్వండి, స్టిచ్చింగ్ వీడియోస్ కానివ్వండి, ఇలా ఏదన్నా ఇవి చేస్తూ ఉంటారు కదా ఇంట్లోకి యూజ్ఫుల్ అయ్యే డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, ఇట్లాంటి వీడియోస్ చేశారంటే ప్రాసెస్ అది నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలి అట్లా ఉంటుంది కాబట్టి దాన్ని స్కిప్ చేయకుండా చూడలేరు. సో అలాంటి వీడియోస్ పెట్టడం వల్ల మనకు వాచ్ టైం అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. సో మీరు అలాంటి వీడియోస్ పెట్టి చూడండి, డెఫినెట్గా మీ వాచ్ టైం అయితే తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు లాంగ్ వీడియోస్లో మాకు వద్దు షార్ట్ వీడియోస్ పెట్టుకుంటాం అనమాట అంటే short videos daily 2 videos 3 videos పెట్టండి. 3 వీడియోస్ కంటే ఎక్కువ పెట్టద్దు, ఎందుకంటే మన ఛానల్ నుంచి డైలీ మన subscribers కానివ్వండి చూసే వాళ్ళకి ఎవరికైనా నోటిఫికేషన్ అనేది డైలీ 3 టైమ్స్ వెళ్తుంది అనమాట. అంతకంటే ఎక్కువ నోటిఫికేషన్ అయితే వెళ్ళదు. సో కాబట్టి డైలీ 3 వీడియోస్ కంటే ఎక్కువ పెట్టద్దండి. ఒక లాంగ్ వీడియో లేకపోతే రెండు short videos, morning short video ఒకటి, ఈవినింగ్ షార్ట్ వీడియో ఒకటి పెట్టండి, ఒక లాంగ్ వీడియో. సో అంతే, ఇట్లా పెడితే మనకి షార్ట్ వీడియోస్ వల్ల subscribers అయితే తొందరగా పెరుగుతారు అనమాట. లాంగ్ వీడియోస్ వల్ల వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మీరు షార్ట్స్తో మేము మానిటైజేషన్ చేసుకుంటామని అంటే షార్ట్స్ కంటిన్యూగా పెడతా ఉన్నాను. షార్ట్స్తో అయితే 10 మిలియన్ వ్యూస్ అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట 90 డేస్లో. సో 10 మిలియన్ వ్యూస్ అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. 1000 subscribers, 10 మిలియన్ వ్యూస్. అదే లాంగ్ వీడియోస్లో వచ్చేసి 4000 watch hours, 1000 subscribers common అనమాట. 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. సో మీరు వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు వీడియోస్ పెట్టండి, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, డెఫినెట్గా మీకు వాచ్ టైం అనేది తొందరగా పెరుగుతుంది అనమాట. సో నాకు కూడా చాలా దగ్గరలో ఉన్నాను, వాచ్ టైం ఇంకా కొంచెం కంప్లీట్ అవ్వాలన్నమాట. సో మీరు కనుక ఇట్లాంటి వీడియోస్ పెడితే తొందరగా అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో మీకు వీడియో నచ్చిందని అనుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక like ఇవ్వండి. అంతే ఈ వీడియో. Bye guys.